అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాజీ ఎమ్మెల్యే ముఖ్యనేత vallabhaneni vamsi గారు ప్రస్తుతానికి పోలీసు అంటే రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఆయన్ను కస్టడీకి ఇవ్వాలి అని చెప్పి పోలీసులు పిటిషన్ వేశారు. గతంలో ఆయన 3 రోజులు పోలీసు కస్టడీలో ఉన్నప్పటికీ ఏ ప్రశ్నలకు సూటిగా సమాధానం చెప్పాల, పోలీసులకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ రాలేదు. సో ఆయన కేసులకు సంబంధించి విచారణ సవ్యంగా సాగడం లేదు. అందుకే మరోసారి 10 రోజుల పాటు కస్టడీకి ఇవ్వండి అని చెప్పి పోలీసులు కోర్టులో పిటిషన్ వేశారు. దీని మీద విచారణకు స్వీకరించింది కోర్టు. మరోవైపు posani Krishnamurali గారి మీద రాష్ట్ర వ్యాప్తంగా 16 చోట్ల కేసులు నమోదయ్యాయి. అందులో ఆయనకు 3 చోట్ల కోర్టు రిమాండ్ విధించింది. సో దాని మీద ఆయన ప్రస్తుతానికి రిమాండ్ ఖైదీగా ఉన్నారు. సో వీళ్ళిద్దరినీ కూడా ఇక్కడ posani గారిని కూడా కస్టడీలోకి తీసుకోవాలని పోలీసులు పిటిషన్ వేస్తున్నారు. ఆయన కూడా 5 రోజుల పాటు కస్టడీలోకి ఇవ్వండి అని అడుగుతున్నారు. సో వీళ్ళిద్దరినీ పోలీస్ కస్టడీలోకి తీసుకోవడానికి రీజన్ ఏంటంటే, ఒకటి vallabhaneni vamsi గారు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద, అంటే గన్నవరం నియోజకవర్గ టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసులో ప్రధాన పాత్రధారి సూత్రధారిగా ఉన్నప్పటికీ, సత్యవర్ధన్ కిడ్నాప్ చేసిన వ్యవహారం ఉన్నప్పటికీ ఇంకా అనేక ఆరోపణలు కేసులు ఉన్నాయి. గన్నవరం నియోజకవర్గంలో మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో కీలకంగా ఉన్న తెలుగుదేశం పార్టీ యాక్టివిస్టులను, కార్యకర్తలను, వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేసి వాళ్ళ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టి వాళ్ళని వేధించి గత 5 ఏళ్ళు కూడా అరాచకాలు సృష్టించారు. అందులో గన్నవరం నియోజకవర్గంలో వాళ్ళందరూ కూడా ఇప్పుడు కేసులు పెడుతున్నారు. అందుకే దాదాపుగా 200 కోట్ల వరకు అవినీతి జరిగింది అనేది ఒక ప్రధాన ఆరోపణ. దీని మీద విజిలెన్స్ కూడా రిపోర్ట్ ఇచ్చింది. ప్రభుత్వం కూడా సిట్ ఎంక్వైరీ వేసింది. అంటే సెపరేట్గా ఓన్లీ వంశీ గారికి సంబంధించిన అక్రమాలను బయటపెట్టడానికే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఒకటి ఫామ్ అయింది. అది దర్యాప్తు జరుగుతోంది. సో ప్రభుత్వం ఈ కేసును అంత సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే దీని వెనక ఎవరైనా ఉన్నారా? కేవలం వంశీ గారి ఇంటెన్షన్తోనే ఇవన్నీ చేశారా, లేదంటే అతని వెనక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా? ఏమైనా గన్నవరం నియోజకవర్గంలో మీరు ఎలా చేయండి ఇలా చేయండి అని, లేదా వైసీపీ నాయకులు ఇంకెవరైనా ప్రోద్బలం ఉందా అనేది పోలీసులకు కావాలి. అందుకే ఇప్పుడు సిట్టి స్థాయిలో ఒక వ్యక్తి ఒక నియోజకవర్గంలో ఒక వ్యక్తికి సంబంధించిన అవినీతి అరాచకాల మీద ఒక సిట్ ఫామ్ అయిందంటే ఎంత సీరియస్గా తీసుకుని ఉంటుంది ప్రభుత్వం. సో దీని వెనక సజ్జల గారు ఉన్నారా, లేదంటే జగన్ గారు ఉన్నారా, లేదా ఎవరూ లేకుండా అన్నీ ఈయన చేశారా అనేది తెలుసుకోవాలి. మరోవైపు posani Krishnamurali గారేమో ఆల్రెడీ మొదటి రోజే పోలీసులు అరెస్ట్ చూపించక ముందు ఆయన్ను పోలీస్ స్టేషన్లో విచారిస్తున్నప్పుడే చెప్పేశారు, నాకేం లేదు, నాకు పార్టీ ఆఫీస్ నుంచి స్క్రిప్ట్ వచ్చింది, చదవమన్నారు, నేను చదివాను, ఆ స్క్రిప్టే నేను చెప్పాను అని చెప్పారు. సో ఇప్పుడు దాన్ని పోలీసులు ఛార్జ్ షీట్లో వేయాలి, పోలీసులు కోర్టుకు చూపించాలి. posani Krishnamurali గారు ఇచ్చిన స్టేట్మెంటు, దానికి సంబంధించిన ఆధారాలు కూడా కోర్టుకు చూపించాలి. posani Krishnamurali గారు ఏం చెప్పారు? నాకు స్క్రిప్ట్ వచ్చిందని చెప్పారు. ఆ స్క్రిప్ట్ ఎవరు ఇచ్చారు అది తెలియాలి. అక్కడ స్క్రిప్ట్ ఇచ్చిన వాళ్ళని అవసరమైతే విచారణకు పిలిపించాలి. దీని వెనక ఏమైనా కుట్రకోణం ఉందా అనేది కూడా మాట్లాడాలి. పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులను, పిల్లల్ని, ఆడపిల్లల్ని, ఇంట్లో వాళ్ళని అవమానకరంగా అభ్యంతరకర భాషలో మాట్లాడడానికి దారితీసిన పరిస్థితులు ఏమిటి? సరే, వాళ్ళ స్క్రిప్ట్ ఇచ్చారు, ఓకే, మరి ఈయనేమి చిన్నపిల్లడు కాదుగా. పాఠం అప్పచెప్పినప్పుడు చూడండి, పాఠాలు అప్పచెప్తారు పిల్లలు, అలా చెప్పేయడానికి మీడియా ముందు. posani Krishnamurali గారు చిన్నపిల్లడు కాదుగా, ఆయనకి తెలుసుగా కుటుంబ సభ్యుల విలువేంటి, ఆడపిల్లల విలువేంటి అనేది తెలుసుగా. మరి ఆయన ఎందుకు అలా మాట్లాడాలి? సో ఇవన్నీ పోలీసులకు సమాధానాలు రావాల్సి ఉంది. ఏమైనా డబ్బులు ఇచ్చి మాట్లాడించారా? అదొక క్రైమ్. స్క్రిప్ట్ ఇచ్చి మాట్లాడిస్తే ఆ స్క్రిప్ట్ ఎవరిచ్చారు? సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇచ్చారా? ఇక్కడ ఏం జరిగిందంటే పార్టీ ఆఫీస్ నుంచి స్క్రిప్ట్ వచ్చింది, దాన్ని posani గారు మాట్లాడారు. posani గారు మాట్లాడిన వీడియోల్ని వైసీపీ సోషల్ మీడియాలో హైలైట్ చేశారు. సో ఇక్కడ ఒకటి ఇక్కడ ట్రయాంగిల్ అనమాట. పార్టీ ఆఫీస్ నుంచి స్క్రిప్ట్ రావడం, ఈయన అప్పచెప్పడం, ఈయన మీడియాకి చెప్పడం, దాన్ని వీడియోలు చేసి వైరల్ చేయడం, మళ్ళీ దాన్ని పార్టీ ఆఫీస్ నుంచే వైరల్ చేయడం, ఇవన్నీ జరిగాయి. కేవలం posani గారిని ఒక తురుపు మొక్కగా వాడుకున్నారనమాట. జస్ట్ ఆయన ఒక ఐటమ్గా వాడుకున్నారు. ఇంకా అంతకుమించి పచ్చిగా అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే ఆయన ఒక ఐటమ్గా వాడుకున్నారు. ఆయన ఇప్పుడు కేసులు ఎదుర్కొంటున్నారు, జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. మరి ఆయనకి స్క్రిప్ట్ ఇచ్చిన వారు ప్లస్ ఆయన మాట్లాడిన వైరల్ చేసిన వారు, వాళ్ళ ఇంటెన్షన్ ఈయన ఎందుకు మోయాలి? వాళ్ళ ప్రయోజనాల కోసం ఈయన ఎందుకు పనిచేయాలి? పదవి కోసం. అందుకు ఆయనకు ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ఏదో పదవి ఇచ్చారు. ఇంకా ఏమైనా ఉందా? సో ఈ intentions బయటికి తీయడం ఇప్పుడు పోలీసులకు తప్పనిసరి. అందుకే వీళ్ళిద్దరూ నోరిప్పుతారా లేదా? వంశీ గారు నోరిప్పాలి, posani కృష్ణమురళి గారు నోరిప్పాలి. వంశీ గారిని 10 రోజులు కస్టడీ అడుగుతున్నారు మొత్తం వ్యవహారాలు బయటకు పెట్టడానికి. అలాగే posani కృష్ణమురళి గారిని కస్టడీ అడుగుతున్నారు, ఈయన వెనక ఎవరున్నారో తెలియజేయడానికి. ఒకవేళ వీళ్ళిద్దరూ నోరిప్పితే ఖచ్చితంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారి వరకు విషయం వెళ్తుంది. సజ్జల గారి వరకు వెళ్ళింది అంటే ఆటోమేటిక్గా భార్గవరెడ్డి గారి వరకు వెళ్తుంది. వీళ్ళిద్దరూ జగన్మోహన్ రెడ్డి గారికి ముందున్న వాళ్ళు వీళ్ళే, వీళ్ళ తర్వాత దశ జగన్మోహన్ రెడ్డి గారు. సో అందుకే ఇప్పుడు నమోదవుతున్న చాలా కేసుల్లో, నేను మొన్నే చెప్పాను, అనేక కేసుల్లో, కాదంబరి జత్వానీ కేసులో కావచ్చు, లేదా పార్టీ ఆఫీస్ మీద దాడి కేసులో, టీడీపీ సెంట్రల్ ఆఫీస్ మీద దాడి కేసులో కావచ్చు, లేదా ఏ కేసులో అయినా సరే ప్రధానంగా అన్ని వేళ్ళు అందరూ కూడా సజ్జల గారు ప్రకారం చెప్తేనే చేసామనేట్టు చెప్తున్నారు. కాబట్టి తిరిగి తిరిగి ఆయన వరకు వెళ్తున్నాయి అన్నమాట. సో ఆయన ఇంటెన్షనల్గా చేశారా లేదా ఎవరైనా చెప్తే చేశారా అనేది కూడా పోలీసులు కనిపెడతారు. సో నేను అనుకోవడం ఎనీ టైం ఈ నెల లేదా వచ్చే నెల లేదా ఒక 6 నెలల్లో అయినా సరే అనేక కేసుల్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకుంటే ఆశ్చర్యపోకర్లా. చూడాలి ఏం జరుగుద్దని. Thank you.